Champions Trophy hybrid model semifinal కు చేరిన రెండు జట్లకు తలనొప్పిగా మారింది. ఈ రెండు జట్లు మరేవో కాదు, ఒకటి ఆస్ట్రేలియా, మరొకటి సౌత్ ఆఫ్రికా. సెమీఫైనల్లో భారత ప్రత్యర్థి ఎవరనే దానిపై స్పష్టత రాకమునిపే ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా జట్లు దుబాయ్ చేరుకోనున్నాయి. నిజానికి ఈ రెండు జట్లలో ఒక జట్టు మాత్రమే భారత ప్రత్యర్థి. మరో జట్టు తమ సెమీఫైనల్ మ్యాచ్ను పాకిస్తాన్ గడ్డపైనే ఆడాల్సి ఉంది. అటువంటిది ఇరు జట్లను ఐసీసీ అధికారులు మొదట దుబాయ్ పంపుతున్నారు. ఇదే గందరగోళానికి దారితీస్తోంది. భారత జట్టు సెమీఫైనల్ ప్రత్యర్థి ఎవరనేది ఆదివారం స్పష్టత రానుంది. ఆదివారం గ్రూప్ ఏ ఆఖరి లీగ్ మ్యాచ్ లో న్యూజిలాండ్, భారత్ తలపడనున్నాయి. ఈ మ్యాచ్ లో ఎవరు గెలిస్తే వారిదే అగ్రస్థానం. అప్పుడు భారత్ ఆస్ట్రేలియానా లేదా భారత్ దక్షిణాఫ్రికానా అన్నది తేలుతుంది. దీనిపై స్పష్టత రాకముందే ఇరు జట్లు దుబాయ్ చేరుకోనున్నాయి. ఆస్ట్రేలియా ఇప్పటికే దుబాయ్ చేరుకోగా ఇంగ్లాండ్తో జరిగే చివరి గ్రూప్ మ్యాచ్ ముగియడంతో సౌత్ ఆఫ్రికా దుబాయ్ బయలుదేరనుంది. ఇంగ్లాండ్ పై గెలిచిన సౌత్ ఆఫ్రికా గ్రూప్ బిలో టాప్ ప్లేస్ తో సెమీస్ కు చేరింది. షెడ్యూల్ ప్రకారం సెమీస్ లో group A topper group below second place లో ఉన్న జట్టుతో ఆడుతుంది. గ్రూప్ ఏలో second place team group B topper తో తలపడాల్సి ఉంది. నిజానికి లీగ్ మ్యాచ్లకు సెమీస్ పోరుకు ఎక్కువ సమయం లేదు. ఆదివారం లీగ్ దశ ముగియనుండగా మంగళవారం తొలి సెమీఫైనల్ జరగనుంది. ఇదే గందరగోళానికి ప్రధాన కారణం. భారత్ న్యూజిలాండ్ మ్యాచ్ ఫలితం తేలేదాకా వేచి చూసే సమయం లేదు. మార్చి 4న భారత్తో జరిగే సెమీఫైనల్ కు రెడీ కావడానికి తగినంత సమయం లభించేలా రెండు జట్లను గల్ఫ్ దేశానికి పంపాలని ఐసీసీ నిర్ణయించింది. భారత్ కివీస్ మ్యాచ్ లో ఫలితం తేలిన తర్వాత ఒక జట్టు తిరిగి పాకిస్తాన్ పయనం కానుంది. మార్చి 5న లాహోర్ వేదికగా మిగిలిన రెండు జట్లకు సెకండ్ సెమీఫైనల్ ఉంటుంది. ఫైనల్ విషయంలోనూ దాదాపు ఇవే పరిస్థితులు. భారత జట్టు సెమీఫైనల్లో గెలిచి ఫైనల్ కు అర్హత సాధిస్తే టైటిల్ పోరు దుబాయ్ గడ్డపైనే జరుగుతుంది. భారత్ విషయంలో ముందుగా నిర్ణయించినట్టుగానే ఫైనల్ కు దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం ఆతిథ్యం ఇస్తోంది. అంటే ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికాలో తిరిగి పాకిస్తాన్ చేరుకునే జట్టు సెమీఫైనల్లో గెలిస్తే మళ్లీ దుబాయ్కి తిరిగి రావాల్సి ఉంటుంది. ఒకవేళ భారత్ సెమీస్లోనే నిష్క్రమిస్తే మరో జట్టు లాహోర్ వెళ్లాల్సి ఉంటుంది. అంటే ఎలా చూసినా ఆ రెండు జట్లకు జర్నీ టెన్షన్ ఉండబోతుంది.